నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. నిన్న సోమవారం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టును సందర్శించడం జరిగింది. ఈరోజు ప్రధాన దినపత్రికలో వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, పోలవరానికి జగన్ ద్రోహం క్షమించరాని నేరం, చేతగాని వ్యక్తి పాలిస్తే ఏమవుతుందో చెప్పడానికి ప్రాజెక్టే నిదర్శనం, నిర్మాణానికి 4 ఏళ్లు పడుతున్న అధికారులు మాట లోతుగా అధ్యయనం చేయాలి, మా కష్టం బూడిదలో పోసిన పన్నీరైంది, ఆవేదన బాధతో వెల్లడించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టులో క్షేత్రస్థాయి పరిశీలన. ఈ నష్టానికి బాధ్యులు ఎవరు? పోలవరం ప్రాజెక్టులో దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్ను పరిశీలిస్తూ సీఎం చంద్రబాబు మరియు మంత్రి నిమ్మల రామానాయుడు, ఎంపీ మహేష్ యాదవ్ తదితరులు అందరితో కూడి ఈఎన్సీ నారాయణ రెడ్డిని నిలదీసిన ముఖ్యమంత్రి, సమాధానం చెప్పలేక నీళ్లు నమిలిన అధికారులు. ఒడివడిగా పర్యటన, సమస్యలపైనే చర్చ, ప్రాజెక్టులోని ప్రధాన ప్రాంతాల పరిశీలన. పాలకుడి వల్ల ఇంత నష్టం జరిగితే ఏం చేయాలి? రాష్ట్రానికి ఒక పాలకుడి వల్ల ఇంత నష్టం జరిగితే ఏం చేయాలో ప్రజలు చర్చించాలి. ఎంత నష్టం జరిగింది, ఎన్ని వేల కోట్లు నష్టపోయాము, మన భవిష్యత్తు ఎలా పోయింది, తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలా వద్దా, ఎవరు శిక్షించాలి వంటి అంశాలపై ప్రజల మధ్య చర్చ జరగాలి. నిర్వాసితుల విషయము చర్చించాలి. ఇప్పటికే భూసేకరణ చేసి పునరావాసం కల్పించి ఉంటే ఇంత అదనపు భారం పడేది కాదు. అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే ముందుగా దాదాపు 70% ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. ఆ 35% కంప్లీట్ చేయడానికే వీళ్ళు ఆపసోపాలు పడి ఇంత టైం వేస్ట్ చేయడం జరిగింది. అది కంప్లీట్ చేయకపోగా కంప్లీట్ అయినటువంటి నిర్మాణాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే ధ్వంసం చేయటం అంటే సహజంగా ప్రకృతిలో జరిగే పరిణామాల నుంచి వాటిని రక్షించటం అధికారులుగా ముఖ్యమంత్రిగా వాళ్ళ బాధ్యత. అటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల సహజంగా వచ్చే వరదల వల్ల ఇవన్నీ నిర్మాణాలు దెబ్బతిన్నవిగా చెప్పుకోవచ్చు. అదే ఆంధ్రజ్యోతిలో దీనిగా చూసుకున్నట్లయితే కూడబలుక్కుని కూల్చేశారు జగన్ అధికారుల నిర్వాహం, పోలవరానికి ఆయనే శాపం. పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో పర్యటన, కీలక కట్టడాల స్థితిగతులపై ఆవేదన, సమీక్షలో అధికారులపై ఆగ్రహం, జరిగిన నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? శశిభూషణ్ ఈఎన్సీ సిఐపై మండిపాటు, జగన్ పాలకుడు కాదు విధ్వంసకుడు. ఇప్పుడు ఎక్కడి నుంచి మొదలెట్టాలో కూడా అర్థం కావట్లేదు. జరిగిన విధ్వంసాన్ని ప్రజలకు వివరిస్తాం, ప్రజాభిప్రాయం మేరకే చర్యలు, మరోసారి పూర్తి స్థాయి సమీక్ష చేస్తా.
నేను చేసిన పనులన్నీ కూడా కొరగాకుండా పోయాయి, అంతా సంక్లిష్టం చేశారు, ఇది క్షమించరాని నేరం. పోలవరం పూర్తికి మరో 4 ఏళ్లు, డయాఫ్రమ్ వాల్ కొత్తది కట్టాలి, 990 కోట్లు ఖర్చు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అధికారులు వెల్లడి. అదే ఆంధ్రజ్యోతిలో ఇంకొక ప్రధాన వార్తను కానీ తీసుకున్నట్లయితే, సోకులకే 120 కోట్లు, ఆ పనులన్నీ సమీప బంధువు సుప్రియారెడ్డికే. కుటుంబం కోసం జల్సామహాలను కట్టుకున్న జగన్ దానికి సంబంధించి ఖరీదైన పనులను తన సమీప బంధువుకే అప్పగించినట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఋషికొండకు గుండు కొట్టించి కట్టిన ప్యాలెస్ ఖరీదు 450 కోట్లు. ఇందులో కేవలం ప్యాలెస్లో సోకుల కోసమే 120 కోట్లకు పైగా ఖర్చు చేశారు. ఈ వర్క్స్ను తన సమీప బంధువు సుప్రియారెడ్డికి జగన్ అప్పగించారు. ఆయన రెండో కంటికి తెలియకుండా 3 ఏళ్లలో ఏకంగా రాజభవనాన్నే నిర్మించుకున్నారు. అలాగే మూడో మనిషి చొరబడకుండా ప్యాలెస్లోని పనులను కూడా సమీప బంధువుకే అప్పగించిన వైనం ఇప్పుడు పర్యాటక శాఖలో చాలా చర్చనీయాంశంగా మారింది. ప్యాలెస్పై పూటకో మాట, 7 స్టార్ హోటల్ అని ఒకసారి, కన్వెన్షన్ సెంటర్ అని తొలుత ప్రకటన, పర్యాటక భవనమేనని నాడు రోజా గుడివాడ వ్యాఖ్యలు, ప్రారంభం తర్వాత మాట మార్పు, తెరపైకి కమిటీ, సీఎం క్యాంప్ ఆఫీస్కి అడిగితే ఇచ్చేస్తామని వెల్లడి, ఇప్పుడేమో ప్రధాని రాష్ట్రపతి బస కోసమని బుకాయింపు. ఇంకా అదేవిధంగా ఆకాంక్షల అమరావతి ఈనాడు సంచికలో మరొక ప్రధాన బ్యానర్ ఐటెం ఆకాంక్షల అమరావతి. రాజధాని నిర్మాణంలో కొత్త ప్రభుత్వంపై ఎన్నో ఆశలు. జగన్ జమానాలో 5 ఏళ్లుగా పాడుబడిన రాజధాని, ఆ నష్టాలను భర్తీ చేస్తే పునర్వైభవం తేవడమే పెద్ద సవాల్. కాలంతో పోటీపడి పనిచేస్తే రాష్ట్ర ఆర్థికాభివృద్ధి చాలా దోహదం పడుతుంది. అంతకుముందు ప్రభుత్వం దిగిపోయే ముందుగా అమరావతి రాజధాని ప్రాంతంలోని దాదాపు కొన్ని కట్టడాలను, ప్రభుత్వ కట్టడాలను 70% కంప్లీట్ చేసింది అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అంటే ఎమ్మెల్యేల యొక్క గృహ సముదాయం అయితేమి, క్లాస్ 1 అంటే సెక్రటరియట్లో కార్యదర్శుల గృహ సముదాయం అయితేమి, అదేవిధంగా రెండో కేటగిరీ ఉద్యోగుల గృహ సముదాయం అయితేమి, నాలుగో కేటగిరీ ఉద్యోగుల సముదాయం అయితేమి, మొత్తం దాదాపు 70% కంప్లీట్ చేశారు. అదేవిధంగా అక్కడ ఎస్సీ ఎస్టీలకి ముందు సిఐడి అగ్రిమెంట్లో చెప్పిన దాని ప్రకారము వాళ్ళకు 5% గృహవసతిని కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళకి కొన్ని అపార్ట్మెంట్స్ కట్టి ఇవ్వడం జరిగింది. వాటిని కూడా గాలి కొదిలేయటం వల్ల అవి కూడా కొరక పాడుపడిపోవడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా సచివాలయ భవనాలు, హైకోర్టు భవన సముదాయాలన్నీ కూడా కొంత కంప్లీట్ అయింది, వాటిని అలాగే గాలి కుదిలేయటం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద ఇప్పుడు చర్య తీసుకుని వెంట వెంటనే ఆ కట్టడాలను స్టార్ట్ చేసి వీలైనంత త్వరగా అవి కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయాలని ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నదని చెప్తున్నారు. 24 నుంచి అసెంబ్లీ 3 రోజుల పాటు సమావేశాలు, సభ్యుల ప్రమాణ స్వీకారం, సభాపతి ఉపసభాపతి ఎన్నిక, సభాపతిగా అయ్యన్న పాత్రుడు 22న మంత్రివర్గ సమావేశం. కాబట్టి నర్సీపట్నం అత్యంత సీనియర్ ఎమ్మెల్యే, నర్సీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అయ్యన్న పాత్రుడిని అసెంబ్లీ స్పీకర్గా ఎన్నుకునే అవకాశం ఉంది. దాదాపు కన్ఫామ్ అయింది. ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఈరోజు గవర్నర్ చేత ప్రమాణ స్వీకారం చేపిస్తారు. ప్రొటెం స్పీకర్గా ఎన్నికైన బుచ్చయ్య చౌదరి అసెంబ్లీలో 24, 25, 24వ తేదీ ఎన్నికైనటువంటి 175 మంది ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఆ రోజు ఉండవచ్చు, లేకపోవచ్చు. మ్యాక్సిమం ఆ రోజే ఎన్నుకోవచ్చు, లేదంటే తర్వాత మళ్ళీ ఇంకొక రోజు డిప్యూటీ స్పీకర్ ఎన్నిక అనేది ఉంటుంది. బెంగాల్లో ఘోర ప్రమాదం. ఎక్స్ప్రెస్ రైలు నుండి కొట్టిన గూడ్స్ 9 మంది దుర్మరణం. వారిలో 2 రైల్వే సిబ్బంది, 41 మంది గాయాలు. గూడ్స్ అతివేగమే ఈ దుర్ఘటనకు కారణమని ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. 5 ఏళ్ల అగచాట్లకు చెల్లు. ఇది మరొక ప్రధాన వార్త. ఇంతకాలం అటు చూడనీయలేదు, నడవనీయలేదు. సొంతింటికి వెళ్లాలన్నా చుట్టూ తిరగాల్సి వచ్చేది. దానికి గుర్తింపు కార్డులు చూపాల్సిన దుస్థితి. తాడేపల్లిలో జగన్ నివాసం చెంత ఆంక్షల ఎత్తివేతపై స్థానికుల సంబరం. అమరావతిలోని అదే తాడేపల్లిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్యాలెస్ అంటే ప్రజా పరిపాలకులు ఎవరు కూడా ఇంత ఆంక్షలు, ఇంత దుర్భేగమైనటువంటి సెక్యూరిటీ మధ్య జీవించరు. ఎందుకంటే ప్రజాసేవకులు ఎప్పుడు కూడా ప్రజల్లో తిరుగుతూ ప్రజల యొక్క బాధలకు అనుగుణంగా నడుచుకుంటూ ఉంటారు. ఈ తాడేపల్లిలో కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్ చుట్టుపక్కల వాళ్ళ ప్రజలు దాదాపు 4-5 సంవత్సరాల నుంచి విపరీతమైన కష్టాలు పడుతున్నారు. ఎందుకంటే టోటల్గా ఆ రోడ్డును బ్లాక్ చేయడం జరిగింది. ఆ రోడ్డులో ఇంక వేరే వాళ్ళు ఎవరూ వెళ్ళటానికి లేదు. కాబట్టి ఆ రోడ్డుకు పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా దాదాపు 1.5 కిలోమీటర్ చుట్టూ తిరుక్కొని అక్కడికి వెళ్ళాల్సి వచ్చేది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన వెంటనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయడం వల్ల అక్కడ ప్రజలు చాలా రిలీఫ్ కావడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ప్యాలెస్కి దాదాపు 32 అడుగుల మేర ఒక కంచె, ఇనప కంచె వేయటం జరిగింది. ఐరన్ రాడ్లతో పెద్ద సెంటరింగ్ బిగించినట్టుగానే దాదాపు 32 అడుగులు బిగించడం జరిగింది. దూరం నుంచి చూస్తే కొత్త వాళ్ళు అది ఒక ప్యాలెస్గా ఉండదు, ఏదో ఒక ఇండస్ట్రీలు ఫ్యాక్టరీస్కు కట్టినట్టు దాదాపు అంత ఎత్తుగా అంత కట్టడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి ప్రజాసేవకుడు, నిత్యం ప్రజలకు సేవ చేసేటటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇటువంటి సెక్యూరిటీల మధ్య ప్రజలను ఇబ్బంది పెడుతూ జీవించడం ఉండటం అనేది కూడా చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ప్రభుత్వం రావడంతో ఆ రోడ్డును విముక్తి చేసి ప్రజలకు అప్పచెప్పడం వల్ల చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా నేడు రైతుల ఖాతాలో సీఎం కిసాన్ నిధులు 9.26 కోట్ల మంది రైతుల ఖాతాలో దాదాపు 20,000 కోట్ల జమ. పిఎం కిసాన్ నిధులు దాదాపు 20 కోట్ల రూపాయలు ఈరోజు ప్రధానమంత్రి ఈరోజు అకౌంట్లో వేయించడం జరిగింది. దాదాపు 9.26 కోట్ల మంది రైతులకి 26 కోట్ల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇది ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. అందరికీ నమస్కారం.